మా వీడియోకి లైక్ కొట్టుది, ఎవరు లైక్ కొడతలేరు. మా వీడియోకి లైక్ కొట్టరు. ఇగో సర్ప్రైజ్.
ఏడోకి ఏడోకి రా, కొడతారు కొడతారు రా, లైక్ కొడతారు, సబ్స్క్రైబ్ కొడతారులే.
రైట్ రైట్ చేస్తారు చేస్తారు.
మీ కాలు మోక్తా కొట్టుర్రు like.
So happy and safe Diwali అనమాట అందరికి.
దీపావళి.
ఇవెంత అన్న ఈ బాంబులు?
అవి ఇవి నూట నూట నూట
ఇరవై రూపాయలే బాబు బయట.
ఇరవై రూపాయలకి నీ మీ మమ్మీ మీ డాడీ ఉంటే మనం వేరే షాప్లో ఏ నడువు నడువు, ఇరవై రూపాయలకి ఏం నడు నడు.
అరే welcome back to our channel
So welcome back to our channel entertainment
Swag Boys entertainment కా అడ్డా.
entertainment కా అడ్డా.
కా అడ్డా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ
హ్యాపీ Diwali.
హ్యాపీ Diwali శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు, శుభకామనాయే దీపావళి.
దివా Diwali అనమాట. ఇచ్చినాం రా.
గిన్నెన మిట్టాన పనివాడు ఇద్దరు కలిసి పటాకులు తెచ్చారు. ఈరోజు అయితే మొత్తం దుమ్ము దుమ్ము మొత్తం
అమ్మ పొగరా
దుమ్ము దుమ్మ.
ఆ మొత్తం పటాకులు మొత్తం కింద మొత్తం గ- గల్లీ గల్లీ మొత్తం పటాకులే ఉంటాయి.
Diwali ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటావు నువ్వు?
పటాకులతో పటాకులతో
పటాకీలతోనే చేసుకుంటారు అందరూ, ఇంకేం చేస్తావు?
దీపాలు గోడ మీద పెట్టాలి.
నువ్వెందుకు పెడతావు రా అవి?
రే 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 ఏంట్రా ఇది?
చీర కట్టుకొని పెడతారేమో.
ఇగో ఒక చీర కట్టుకునేటోడే మాట్లాడుతుండు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారా Diwali?
సో ఆ Diwali అందరూ పొద్దుగాల స్నానం చేసుకొని గుడికి పోయి నీ చేస్తానని పాయసం చేసుకొని తినాలా, దేవునికి పాయసం పెట్టాలా, పూలతోని పెట్టాలా, పూలు పెట్టాలా,
నువ్వు చెయ్యవు కదా.
పూలు దేవునికి తినిపిస్తారా?
దేవునికి తినిపించాడు కాదు. మనం మామిడి కొమ్మలతో సెలబ్రేట్ చేసుకోవాలా. కథం నైట్ అయితే ఇక ఓన్ తినేది లేదు, మొత్తం పటాకీలు ఎగరేసుకోవాలా అంతే. మస్తు ఎంజాయ్ చేయాలా రాత్రి దాకా.
అంతేనా? అంతేనా? నీకు నువ్వు పోల్చుకోవాలంటే నేనే చెప్తాను, నువ్వు పోల్చుకున్నాడు ఏం అవసరం లేదు. సురుసురు బత్తి.
ఏ సురుసురుపతి కాదు, లోన్ వచ్చేసింది.
సుధీర్ బాబు నేను వేసి వచ్చింది గుద్ద కింద పెట్టుకొని పిలుస్తాం.
గలీజ్ మాటలు మాట్లాడొద్దు.
కట్టు.
నువ్వు ఎప్పుడు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటావు Diwali?
Diwali నేను అగరబత్తితో సెలబ్రేట్ చేసుకుంటా. అగరబత్తితో బాంబులు కాలుస్తా,
అగరబత్తితోనే కాలవరా, లైటర్తో కాలవచ్చు, అగ్గిపెట్టెతో కూడా కాలవచ్చు, ఉట్టి దీ ఉట్టి
నేను అగరబత్తితో కాలుస్తామయ్యా.
సుసుపతితో కాడవచ్చు, దీపంతో
దీప సుర్సుర్బత్తితో కాలవచ్చు, ఉట్టి దీపంతో కాలవచ్చు.
మీరు నాకు ఆప్షన్లు చెప్పొద్దు, నేను నా
కాడవచ్చు.
అర్థమైందా?
ఆప్షన్ నేను చెప్తున్నా అది
సరే
రైట్.
అంతే. బాంబ్తో పోల్చుకోవాలంటే ఇక హైడ్రోజన్ బాంబ్ మనం ఎక్దమ్ బ్లాస్ట్ బ్లాస్ట్ అయిపోతా.
దగ్గర్రా. ఓవర్ నువ్వా?
ఇప్పుడు మొత్తం పవర్ అంతా ఇట్లా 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 అని భూమి అవుతుంది చూడు, అది మన క్యారెక్టర్ అనమాట.
అరే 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 అచ్చా,
అంతే
అవునా అవునా రాబి,
అట్లా కూడా అవుతుందా?
అంతే.
నిజమా?
ఈయన మొత్తం ఇట్లా అదేమంటారు
అది నాకు నాకు తెలిసి
పోయి అయిపోయింది, టైం అయిపోయింది, టైం అయిపోయింది, టైం అయిపోయింది.
పాప ఇగో ఈయనైతే పాప కింద కొట్టుకుని అలా ఆడుతాడు అన్నట్టు.
ఈడు
పాప ఇట్లా చిన్న పొరలు ఆడుతాడు చూడు, గవేమో అన్న.
ఏంది అది పాప?
ఈడు సిలిండర్ బాంబు ఇప్పుడు కొత్తగా వచ్చింది కదా, అదే అనమాట ఈడు.
అరే రైట్ రైట్ రైట్.
మా వీడియోకి లైక్ కొట్టుది, ఎవరు లైక్ కొడతలేరు. మా వీడియోకి లైక్ కొట్టుది, ఇగో సర్ప్రైజ్.
ఏడోకి ఏడోకి రా, కొడతారు కొడతారు రా, లైక్ కొడతారు, సబ్స్క్రైబ్ కొడతారులే.
రైట్ రైట్, చేస్తారు చేస్తారు,
మీ కాలు మోక్తా కొట్టుర్రు లైక్.
మీరు కూడా
ఏ
సర్ప్రైజ్ చేసి మంచిగా ఉన్నారు, పటాకులు కాల్చుకోండి.
మంచిగా పటాకీలు వేసుకోర్రి,
ఇంకోటి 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 ఏంటంటే జర పటాకీలు కాల్చేటప్పుడు జాగ్రత్త,
జాగ్రత్తగా కాల్చుర్రి.
జాగ్రత్త అయితే చేతులు పడతా, శుద్ధులు అయితే చేతులు పట్టుకోకుర్రి, చేతి గాయ అవుతుంది.
చేతులలో గీతులలో వేలవకూరి.
సేఫ్ సేఫ్.
ఇంకోటి పెట్స్ పెట్స్ ఉన్నోళ్ళు కూడా అది ఏమంటారు, కుక్కలు పెంచుకునేటోళ్ళు వాళ్ళు కూడా అంటే ఏంటంటే ఇంట్లోనే అవి మొత్తం ఇట్లా దగ్గరికి అయిపోయి కూర్చుంటాయి అనమాట. వాటిని చూస్తుండుర్రి, అప్పుడప్పుడు జర చెక్ చేస్తుండుర్రి. రోడ్ల మీద కూడా కాల్చేటప్పుడు కుక్కలు గిక్కలు అన్నీ ఉంటాయి, కుక్కలు అవి పిల్లులు
పిల్లిలు
పిల్లులు, నక్కలు,
అవన్నీ. నక్క నక్కలేడు ఉంటారా మన దగ్గర?
నువ్వే రాక్కరా రే.
నువ్వేరా నక్క, పెద్ద నక్క నువ్వు, ఒక పెద్ద నువ్వు
ఎలకలు ఎలకలు కూడా గమ్మున ఉంటాయి. అవి చిక్కుమని ఉరికిపోతాయి.
ఎలుకలు, చీమలు, ఇంకా
పెద్ద గుంట నక్కరా నాయనా నువ్వు.
చీమలు ఉంటాయి, చీమలు దుంకుతాయి ఇట్లా భయపడంగా.
ఈగలు.
బయట అవన్నీ.
పందిలు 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 ఇటు ఉంటాయి, మూడు వండుకుంటాయి.
నువ్వు ఈడే ఒక పంది, పంది పందులు కూడా ఉంటాయి, అన్నీ ఉంటాయి కాబట్టి
పందిలు కూడా ఉంటాయి, దాని ముక్కు ఇట్లా దొడ్డు ఉంటుంది. అడవి పంది అయితే దాని ముక్కు ఇట్లా ఉంటుంది.
దాని ముక్కులో వేసి.
వాసన ఇగో ఏ అన్నీ తెలిసిపోతాయి వాసన.
సరే, so happy and safe Diwali అనమాట అందరికీ.
మా
దీపాలి.
అన్న ఎంత అన్న పటాకీలు?
ఇది యాభై రూపాయలు ఒక ప్యాకెట్, యాభై.
ఒక్క ప్యాకెటా?
ఇది నూట యాభై.
ఏంటివన్నా అవి?
ఇవి పట్ పట్ అంటాయి
అచ్చా ఓకే. ఇవి ఎంత అన్న ఈ బాంబులు?
అవి. ఇవి నూట నూట నూట
నా నా ఎంతనా చెప్పనా?
ఇది యాభై రూపాయలకి ఇచ్చేసిన తీసుకో.
ఇది ఎంత ఇది చెప్పాలా? అది యాభై యాభై వస్తా పటాకులు ఇంట్లో ఎన్ని వస్తాయి?
ఇది యాభై రూపాయలు, వంద వస్తుంది.
వందనా? ఏ వంద అంటే వద్దు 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 వద్దు.
అరే బాబు ఫస్ట్ నేను వచ్చిన బాబు, నాకు చూపి ఫస్ట్.
ఇగో ఇది పట్ పట్ అంటది.
ఇది నాకు ఇరవై రూపాయలే బాబు బయట.
ఇరవై రూపాయలకి నీ మీ మమ్మీ మీ డాడీ కొనిపించమను వేరే షాప్లో.
అరే వస్తే.
ఇరవై రూపాయలకి ఏం కాదు.
ఇది పట్ పట్ ఇది నూట యాభై ఇగో కనిపిస్తలేదు ఏడా నూట యాభై అని.
ఏందా ఇచ్చేసి కనిపిస్తలేదు గుడ్డో నేను
ఇగో నూట యాభై కనిపిస్తలేదు.
కాదు కనిపిస్తుంది, వన్ ఫిఫ్టీ అని కనిపిస్తుందా?
సరే అన్న, అన్న నాకు ఇవి ఇవి రెండు తీసుకుంటున్నా, బాయ్.
నా నా దొంగతనం చేస్తున్నాడు, పైసలు ఇవ్వడు.
పైసలు ఏ దొంగ పైసలు
అయ్యా నువ్వే కదా అన్న ఇస్తున్నావు పటాకులు నమ్మితే నేను వచ్చిన తీసుకోవు నీకు.
పైసలు పైసలు ఓడిస్తాడు మనం.
నేను పైసలకు అనుకోలేను అన్న,
నాయనా
పోయిన పెద్ద ఏ పెద్ద దొంగ పైసలు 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 ఇచ్చు పైసలు ఇచ్చినావు.
ఇచ్చేసిన కదా, ఫోన్పే ఫోన్పే చేసిన
ఆ ఫోన్ చెక్ చేస్తా,
నూట యాభై
పటాకీలు చెక్ చేస్తున్నావు ఏందన్న ఫోన్.
ఆ ఫోన్ అనుకుంటా.
అందుకోబడ్డది. Thank you boss. వచ్చిందా చూసిన?
నాడు నాడు ఇచ్చిన వచ్చింది
రైట్.
సరే అన్న పోతున్నా అన్న, రైట్.
పైసలు ఇచ్చు.
అన్న నువ్వు పటాకులు అమ్ముతున్నావు అని నేను కొనుక్కోనికి వచ్చిన అన్న,
ఏ ఇంత మంచి దొంగ ఎప్పుడు నడవే నడు నడవే నడు ఫ్రీ అమ్మ నీకు ఎవరు మీరు
ఫ్రీగా అమ్ముతున్నావు కదా, thanks. రిటర్న్ అయితే లడీ అయితే పెట్టేస్తుండు హండ్రెడ్ వాళ్ళ. అరే అభి వద్దురా రే నువ్వు జరుగు.
అంటే
అరే అంటిందండి. అరే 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 వచ్చింది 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 వచ్చింది. అమ్మో.
ఇంత చూస్తా
సో రెండు నిమిషాలలో అయితే ఫట్ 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 మన వెళ్ళిపోయింది. సో మన అబ్బి పైల్వాన్ అయితే లడి అయితే తెచ్చేసిండు.
దగ్గర దగ్గర
సో లడి అయితే పెడుతుండు. అరే
అంటింది అంటిందిరా.
సో అదైతే అంటేసుకుంది. సో మనం ఈ నుంచి అయితే గోడ కాడికి వెళ్ళి అయితే చూసాం. అన్నాళ్ళు అయితే అందరు ఇక నెక్స్ట్ ఏం ప్లాన్ చేద్దామని ఇక మొత్తం ఇప్పుతారు.
మెల్ల మెల్ల మెల్లగా అబ్బి కాలుతుందిరా కాలుతుందిరా.
ఎందుకు అరిచినావు?
ఇగో పో కాలు చేతిలో పెట్ట కాడు పెట్టి కాలు
అంటిందారా అంటిందారా
అంతే అంతే.
అంటారా అంటారా
చెవులు మూసు.
ఇంకోటి అన్న దినేష్ అన్న దినేష్ అన్న ఇలా పెట్టు.
మస్తు పెద్ద వస్తుంది బాయ్ సౌండ్.
అటు పెట్టరా దీని అటు పెట్టరా.
సో లక్ష్మీ ఆటం బాంబులు అయితే పెద్ద అయితే సౌండ్ వస్తున్నాయి. మనం ఈ గోడ కాడికి వెళ్ళి అయితే లీలాడు చూద్దాం.
చూసి
సో దినేష్ అన్న అయితే పెడుతుండు.
అంటే
బత్తి తీసినావా? బత్తి
వచ్చే లేకపోతే అంటింది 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 అంటింది.
అంటుంది ఇప్పుడు డేంజర్ వెళ్తుంది. చెవులు అయితే మూసుకోరు అందరు,
నువ్వు నువ్వు మూసుకోరా చెవులు.
నేనే మూసుకున్నా. చెవులు పోయినాయి. అమ్మా డేంజర్ వస్తున్నాయి, డేంజర్ వస్తున్నాయి సౌండ్.
దినేష్ అని లెక్కనే తుస్సు తుస్సు అయిపోయింది అనుకో. దినేష్ అని లెక్కనే
ఇప్పుడు నేను పెడితే ఒకటి ఇవ్వరి,
పోడా.
పెట్టుకోరా పాపం తీరా
ఇక పట్టుకో. మూడెందుకన్నా అన్ని పెట్టారు మీరు అనవసరంగా.
శత్రువుని చెండాడే వీరుడు వస్తుండు,
సెకండ్ నేనే
చేతులు అలా అదే అబ్బి దినేష్
శతత్రు వంశే యోధుడు
అన్న, సెకండ్ నేను పోతా.
కాల భైరవా.
ఎందుకు
లాగేందుకు ఒకరు ఒకరు ఒకరి తర్వాత ఒకరు పెడుతున్నారు, ఒకరు
రే ఏం చేస్తున్నారా?
జై బోలో లక్ష్మి.
తిరుగుతారు. చేతిలో కాదు కదా, అటు పోయి పెట్టు, అటు పెట్టినాక పెట్టు. అరే బన్నీ అటు పెట్టురా, అటు కొంచెం ముంగట పెట్టు.
అంటిందన్న
ఇదంటే నాలుగు నాదంటే
అన్న నాది అంటిందా అంటలేదు.
నీది వేయలేదేం రా?
అరే
అరే అరే అబ్బి లోపే నీ ముఖం.
ఏమైందిరా అబ్బి?
ఏమైందిరా?
భయపడుతున్నాం రా.
అరే నీళ్ళకనే తుస్తుందిరా అది కూడా. అరే
అరే నువ్వు కూడా భయపడుతున్నావు రా.
నెక్స్ట్ పటాకి కావాలంటే డాన్స్ ఆడాలి.
పైసలు పెట్టి కూడా.
అటు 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 అటు. అగరబత్తి అగరబత్తి
అరే అరే ఏడా
ఈడాడు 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 ఈడాడు. ఒక్క ఇటు అగరబత్తి కడి అగరబత్తి తీ, నేను పట్టుకుంటా. ఆ. దగ్గర దగ్గర పోకు, ఈడ మంచిగా ఆడాలా.
చీ వేస్ట్ ఉందన్న వద్దు.
వేస్ట్ వేస్ట్
వేస్ట్.
ఇటురా ఈడాడు.
ఏ వేస్ట్ వేస్ట్.
ఊపు లేదు ఊపు లేదు.
జోష్ ఆడాలా.
లేదు ఏ వేస్ట్ అన్న స్టెప్పులు బాలే.
కంగబండి పెట్టాలా?
జారి పడతావు జారి పడతావు.
వెనకకు పో.
వెనక అదే అది అది. ఆ, వాడు ఆడతాడంట, వాళ్ళ ఇష్టం, నీ ఇష్టం మళ్ళా.
సరే ఆడను ఆడను.
నీకు నీకు ఆడవా నువ్వు? మళ్ళా నీ ఇష్టం.
కాల్స్.
మళ్ళీ ఆడు, మంచిగా ఆడు.
ఏ
అటు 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 ఫేస్, అటు పోరా, అటు పోరా పని. ఏ ఇటురా నువ్వు నువ్వు అటు అ- ఈడ కొట్టు, ఈడ కొట్టు. అ- అ- అటు బ్యాండ్ ఆన్ చూసుకుంటా, ఆడు బ్యాండ్ ఆన్ చూసుకుంటా. ఈడ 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 ఆడు, ఆ. కొట్టు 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 కొట్టు. తీన్మార్ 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 ఈనాడు రా, కింద పడతాడు నీళ్ళు ఈడాడు.
ఏయ్, కింద పడతావు బే.
దగ్గర దగ్గర వద్దు, దూరం దూరం. చాలు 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 పాపం.
ఆ, ఒకటే కాదు.
ఆ, ఒకటి ఇచ్చి ఒకటి ఇచ్చాను సాటిస్ఫాక్షన్ కోసం.
బ్రో జాకెట్
అటు పెట్టేసి
పోరా నాడు.
పీసులు ఇచ్చిండన్న.
అది పేలాల రాత్రిపూట కావాలి రే, మస్తు వస్తుంది.
Wow, just looking like a wow.
రాత్రిపూట కాలుద్దాం, మంచిగా వస్తుంది.
రాత్రి పూట కలవాలి.
ఇగో ఇవి కాలు.
నీకు పెట్టనీకి వస్తలేదని చెప్పు, నేను పెడతా.
ఏమైందిరా, చెట్టులో పడుతుందా? ఆ?
పడతలేదు అస్సలు.
చెట్టులో పడుతున్నట్టుంది, చెట్టులా పడుతున్నట్టుంది.
ఏ చెట్టు ఖరాబ్ అవుతుందిరా.
చిన్న చేతిలో కాలుస్తావు, చెట్టులో పడుతుంది ఇప్పుడు. ఆ?
వచ్చింది వచ్చింది.
ఆ, పెట్టు.
అంటింది అంటింది అంటింది. షా, చెవు బ్లాక్ అయిపోయిందన్న నాది.
నీకు పంపుతాను నువ్వు.
ఉమ్, పెడుతున్నా. అమ్మో, ఎక్కడ వస్తుంది?
నీ గట్లా గట్లా మీద నా మనసు టంటరంటరంటరంటారు. అరే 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 సీదా ఇక స్లీప్లో వేస్తుంది అనుకుంటే ఇక వచ్చేది.
ఒక చెవు అయితే బ్లాక్ అయిపోతుంది గాయస్ నాదైతే.
ఏ ఘోరం వస్తుందిరా సౌండ్.
మనం ఇంకా పెద్ద తీసుకుంటే ఇంకా డేంజర్ వస్తుండే. అంటే అంటే బ్రో
వస్తు నీ దగ్గర నాన్న.
ఏందయ్యా
ఇంకోటి నేను
చూసిరా. అరే మళ్ళీ ఏడేస్తున్నావురా?
తీసుకో.
ఎందుకురా ఎందుకు వేసినావురా మా దాని మీద?